అయితే ప్రతిష్టాత్మకంగా భావించే వందే భారత్ రైలుకు సాంకేతిక లోపం అయితే రావడం జరిగింది. దీన్ని అయితే ఆపేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సాంకేతిక లోపం కారణంగా నెల్లూరులో నిలిచిపోయిన వందే భారత్ రైలు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, వందే భారత్ రైలుకు సంబంధించి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ రైలు సో ఎక్కడికక్కడైతే ఆగిపోయే పరిస్థితులు అయితే వచ్చినాయి అనమాట. దీన్ని నెల్లూరులో ఆపేయడం అయితే జరిగింది. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్న వందే భారత్ రైలు సాంకేతిక లోపం అయితే తలెత్తిందనమాట. దీంతో 15 నిమిషాల పాటు రైలు నెల్లూరులో నిలిచిపోయింది. సాంకేతిక సమస్యలను పరిష్కరించడంలో తర్వాత రైలు యథావిధిగా బయలుదేరింది. రైలు నిలిచిపోయిన సమయంలో ఏసీ పని చేయకపోవడంతో ప్రయాణికులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. అసలు ఏసీ ట్రైన్ నడవకపోతే ఏసీ పనిచేయదా, పని చేయకపోతే ఇంక పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రజలు ప్రయాణికులందరూ కూడా ఒకసారిగా షాక్ అయితే తగిలిందనమాట. ఎందుకంటే మొత్తం క్లోజ్డ్గా ఉంటుంది, అలాంటిది ఏసీ పని చేయకపోతే అందులో ఉండడం చాలా కష్టం. ఇలాంటి సాంకేతిక కారణాలతో ఇటీవల అయితే బళ్ళు అయితే ట్రైన్లు అయితే ఆగిపోతూ ఉన్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.